నాగార్జున గారు వచ్చి రాగానే చాలా సీరియస్ మూడ్లో వచ్చారు. ముగ్గురు చీఫ్స్ ఒక్కసారిగా గెటప్ అన్నారు. ముగ్గురు లేచి నిలుచున్నారు. నిఖిల్, నైనిక, అశ్విని వీరు ముగ్గురికి మీ పెర్ఫార్మెన్స్ ఎలా ఉందో మీరే చెప్పాలి అంటూ చెప్పుకొచ్చేశారు. తర్వాత మొదటిగా అశ్వినికి అయితే క్లాస్ మొదలు అడగగా యశ్విని అయితే అభయ్ టాస్క్ బాగా ఆడుతాడని చెప్పింది. దాని తర్వాత ప్రేరణ కోసం చెప్పడం మొదలుపెట్టింది. ప్రేరణ సంచాలక్గా ఓడిపోయిందని, అలానే సంచాలక్గా తను ఏమో కన్ఫ్యూషన్ అయ్యిందని ఇవన్నీ చెప్పుకొచ్చేసింది. అయితే సంచాలక్గా తను కన్ఫ్యూషన్ అయ్యిందా, లేకపోతే మీరు తనను కన్ఫ్యూషన్ చేశారా, మీ టీం అంతా కలిసి తనని ఆడకుండా చేశారా అంటూ చెప్పుకొచ్చేశారు నాగార్జున గారు. అలా తర్వాత మనకంటే యశ్విని మధ్య అయితే చిన్న ఆర్గ్యుమెంట్ అయ్యింది. అయితే నేను చెప్పాను అంటూ నాగమణికంఠ, చెప్పలేదు అంటూ యశ్విని. అయితే వీరిద్దరి మధ్య జరిగిన ఈ సిచ్యువేషన్తో ఒక్కసారిగా నాగార్జున గారికి కోపం వచ్చి ఆ వీడియోని చూపించారు. అయితే ఆ వీడియోలో అయితే చెప్పినట్టే ఉంది నాగమణికంఠ. అయితే ఇప్పుడు యశ్విని ఇందాకంతా నువ్వు చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేకపోయావు అంటే ఆ ఆ టీం అంతా ఆకలితో ఉంటారని చెప్పలేకపోయారు, you are failed అంటూ ఒక్కసారిగా కోపం వచ్చి తన ఫోటోని కాల్చేయడం అయితే జరిగింది.